తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఐజీ అశోక్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. పాస్టర్ ప్రవీణ్ ను హత్య చేసినట్టు ఎలాంటి ఆధారాలు లభించలేదన్నారు. గత నెల ఇరవై నాలుగున రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు ప్రవీణ్ మృతి చెందారని ఐజీ తెలిపారు. పదిహేను రోజుల్లోనే కేసు దర్యాప్తు పూర్తి చేశామన్న ఐజీ అనుమానాల నేపథ్యంలో వివిధ కోణాల్లో దర్యాప్తు చేశామన్నారు. సీసీ ఫుటేజీను సేకరించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేశామన్నారు. ప్రవీణ్ మృతిపై ఆరోపణలు చేసిన వారిని కూడా విచారించామని, హత్యకు సంబంధించి ఎలాంటి ఆధారాలు ఇవ్వలేకపోయారని తెలిపారు.
ఇరవై నాలుగు తారీఖున శ్రీ ప్రవీణ్ కుమార్ గారు రాజమండ్రి అవుట్స్కట్స్లో మరణించడం జరిగింది. వారి డెత్ మీద చాలా రకాల అనుమానాలు వ్యక్తం చేయడము, ప్రజలు కానీ వారి మిత్రులు కానీ, అందువల్ల ఈ కేసుని చాలా ప్రత్యేక దృష్టి కేసుగా పరిగణించి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని కూడా రాజమండ్రి ఈస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. వారు దారిలో వస్తున్నప్పుడు వైన్ షాప్స్ కూడా వెళ్ళారు, హైదరాబాద్లో, తర్వాత కోదాడ దగ్గర, తర్వాత ఏలూరు దగ్గర. అక్కడ కూడా వైన్ షాప్ ఎంప్లాయీస్ కూడా మేము ఎగ్జామిన్ చేశాము. అక్కడ యూపీఐ పేమెంట్స్ చేశారు వారు. ఆ పేమెంట్ చేసిన ట్రాన్సాక్షన్స్ కూడా మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. అక్కడ విట్నెస్తో కూడా మాట్లాడాము. దారిలో వారు మూడు సార్లు వారికి యాక్సిడెంట్ అయింది రాజమండ్రి వచ్చే లోపల. ఒకటి వెంకటసాయి ఫుడ్ ప్లాజా చీలకల దగ్గర ఒకసారి మోటార్ సైకిల్ నుంచి పడిపోయారు. ఇక్కడ కీసర టోల్ ప్లాజా దగ్గర కూడా వారు చాలా వేగంగా వస్తూ అక్కడ ఒక బంకుని గుద్ది పడిపోయారు. అప్పుడు అక్కడ ఉన్న అంబులెన్స్ స్టాఫ్, మెడికల్ స్టాఫ్ వెళ్ళి వారితో మాట్లాడి వారికి ఏమైనా ఫస్ట్ ఎయిడ్ కావాలని విచారించి వారితో మాట్లాడిన తర్వాత వారు నాకు అవసరం లేదని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరారు. సో వారు కూడా ఈ ఇన్సిడెంట్ని మాకు కన్ఫర్మ్ చేశారు. తర్వాత గొల్లపూడి దగ్గర వారు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర రీఫిల్ చేయించుకున్నారు. అక్కడ కూడా వారు ఈ డ్రంక్ అండ్ డ్రౌజీ స్టేట్లో కనిపించారని చెప్పేసి పెట్రోల్ బంక్ స్టాఫ్ మాకు చెప్పారు. సో ఈ విధంగా ఓవరాల్ ఎవిడెన్స్ మీద మనకి ఫైండింగ్స్ అన్ని వచ్చాయి. సో సీసీటీవీ ఫుటేజెస్ ఇవన్నీ మీకు వన్ స్టెప్ బై స్టెప్ చూపిస్తాము. మొత్తం వారు హైదరాబాద్లో బయలుదేరినప్పటి నుంచి రాజమండ్రిలో వారు మరణించేంత వరకు కూడా ఎన్ని పాసిబిలిటీ ఉంటే అన్ని సీసీటీవీ ఫుటేజెస్ మేము కలెక్ట్ చేశాము.
ఇక పాస్టర్ ప్రవీణ్ రోడ్డు ప్రమాదం వల్లే చనిపోయారన్నారు Eluru range I G Ashok Kumar. Bullet నుండి పడిపోవటంతో తలకు గాయాలయ్యాయని, రోడ్డు ప్రమాదం వల్లే గాయాలైనట్టు నిర్ధారణ జరిగిందన్నారు. ఎఫ్ఎస్ఎల్ రిపోర్టులో బాడీలో లిక్కర్ ఉందని తేలిందన్నారు. అధునాతన టెక్నాలజీతో కేసు దర్యాప్తు చేశామని, సోషల్ మీడియాలో హత్య అని పోస్టులు పెట్టారని, అసత్య ప్రచారం చేసిన వారికి నోటీసులు ఇస్తామని ఐజీ స్పష్టం చేశారు.
పోస్టులు పెట్టారో దాదాపు ఇది టూ వీక్స్ ఇన్వెస్టిగేషన్ జరిగింది. చాలామందికి నోటీసులు ఇచ్చాము, వచ్చారు. అడుగుతుంటే ఏం చెప్తున్నారు, సార్ మాకేం తెలుసు సార్, జనరల్గా మాట్లాడామని చెప్తున్నారు. ఎవరు కూడా ఏమాత్రం ఎవిడెన్స్ నిన్నటి వరకు కూడా ఇవ్వలేకపోయారు. సో అది వారు ఏ ఉద్దేశంతో ఆలోచన చేశారనేది వాళ్ళకి తెలియాలి.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఐజీ అశోక్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. పాస్టర్ ప్రవీణ్ ను హత్య చేసినట్టు ఎలాంటి ఆధారాలు లభించలేదన్నారు. సో రైట్, ఇదా ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి మోహన్ లైవ్ లో అందిస్తారు. మోహన్, ఇది హత్య కాదు, ఆ మృతి చెందిన మృతి చెందడం కాదు, హత్య చేశారని చెబుతున్నారు. అలా అలా హత్య చేసిన వారిపై కూడా, అలా ప్రచారం చేసిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇస్తూ కూడా ఉన్నారు అజయ్. మరి ఐజీ, మరి దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ ఏంటి?
Thank you Sirisha. మనం చూసుకుంటే ఏదైతే ముందు నుంచి కూడా ఈ పాస్టర్ ప్రవీణ్ హత్య అనేది చాలా మిస్టరీగా మారింది. ఈ రోజున దీనికి అందరూ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి ఐజీ అశోక్ కుమార్ చెప్పారు. ఈ నేపథ్యంలో మనం ముందు నుంచి Raj News ఫస్ట్ నుంచి కూడా చెబుతున్నట్లు ఎక్స్పర్ట్స్ ని కూడా ఆ స్పాట్ కి తీసుకెళ్లి ఆ రిటైర్డ్ పోలీస్ అధికారులతో కూడా ఇంటర్వ్యూస్ చేసి ఆ సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఎలా జరిగింది, ఏం జరిగింది అనే అంశాన్ని మనం ఆ విశ్లేషించే ప్రయత్నం ఖచ్చితంగా చేసాం. అక్కడ మనం ఏదైతే చెప్పామో అదే ఇప్పుడు జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ హైవేలో ఆ ఇంచుమించుగా twenty metres three fourth gravel ఏదైతే ఉందో ఆ గ్రావెల్ వల్లే సెల్ఫ్ యాక్సిడెంట్ గా ఇది నిర్ధారణ అయింది. ఎఫ్ఎస్ఎల్ అధికారులు కూడా అదే అదే నిర్ధారించారు. ఎందుకంటే ఆ బైక్ కూడా మనం ముందు నుంచి చెబుతున్నట్లుగా కూడా అక్కడ రోడ్డు స్లోప్ గా ఉంది. ఆ బైక్ పైకి వెళ్ళి వెనక్కి పడే వెనక్కి రావడం వల్ల ఆల్రెడీ ముందుగా పడి ఉన్నటువంటి పగడాల ప్రవీణ్ మీద ఈ బైక్ పడి పడినట్లు చాలా క్లియర్ గా ఎఫ్ఎస్ఎల్ అధికారులు చెప్తున్నారు. అయితే ఆ ఉదయం ఏదైతే హైదరాబాద్ నుంచి ఆయన ప్రయాణం ఆ రోజు ఇరవై నాలుగో తారీఖున మార్చి ఇరవై నాలుగో తారీఖు ఉదయం పదకొండు గంటలకు ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి పగడాల ప్రవీణ్ ఆ ఆ టైం నుంచి కూడా మొత్తం అన్ని కూడా సుమారు మూడు వందల ఇరవై మూడు ఆ సీసీ ఫుటేజ్ ని తెప్పించుకొని వీళ్ళు ఎగ్జామిన్ చేశారు. ప్రతి క్షణం కూడా పాస్టర్ ప్రవీణ్ ఎక్కడైతే ఆ సీసీ ఫుటేజ్ లో క్యాప్చర్ అయ్యారో ఆ ప్రతి సీసీ ఫుటేజ్ ని కూడా వాళ్ళు బయటికి తీసుకొచ్చి చూపించారు.
దాదాపు ఇది టూ వీక్స్ ఇన్వెస్టిగేషన్ జరిగింది. చాలామందికి నోటీసులు ఇచ్చాము, వచ్చారు. అడుగుతుంటే ఏం చెప్తున్నారు, సార్ మాకేం తెలుసు సార్, జనరల్గా మాట్లాడామని చెప్తున్నారు. ఎవరు కూడా ఏమాత్రం ఎవిడెన్స్ నిన్నటి వరకు కూడా ఇవ్వలేకపోయారు. సో అది వాళ్ళు ఏ ఉద్దేశంతో ఆవేశం చేశారనేది వాళ్ళకి తెలియాలి. ఎవరైతే పోస్టులు పెట్టారో దాదాపు ఇది టూ వీక్స్ ఇన్వెస్టిగేషన్ జరిగింది. చాలామందికి నోటీసులు ఇచ్చాము, వచ్చారు. అడుగుతుంటే ఏం చెప్తున్నారు, సార్ మా
పగడాల ప్రవీణ్ అంశాన్ని తీసుకుంటే ఆ ఖచ్చితంగా ఇది పగడాల ప్రవీణ్ the self murder, self accident గానే చాలా క్లియర్ గా చెప్తున్నారు. ఎందుకంటే ఉదయం పదకొండు గంటల నుంచి, ఎందుకంటే ఆ కొంత కుటుంబ సభ్యులు కూడా వీళ్ళందరూ కూడా అబ్జెక్ట్ చేస్తున్నారు. మొత్తం అన్ని విషయాల్ని కూడా అనౌన్స్ చేయడానికి అనే అంశాన్ని చాలా క్లియర్ గా చెప్పొచ్చు. అలా ఏదైతే ఆ పగడాల ప్రవీణ్ ఆ కుటుంబ సభ్యులు ఇచ్చిన ధృవీకరించారా అనే ప్రశ్నకు మాత్రం ఐజీ చాలా స్పష్టంగా సమాధానం చెప్పారు. ఎందుకంటే కుటుంబ సభ్యుల వ్యవహారాలను ఆ ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆ ధృవీకరించలేము. కొన్ని కారణాల రీత్యా ఆ వారి వైఫ్ పగడాల ప్రవీణ్ వైఫ్ ఆ ఏదైతే కోరిక మేరకు కొన్ని కొన్ని విషయాలు చెప్పలేమని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇవన్నిటికీ కూడా ఇండైరెక్ట్ గా ఆ ఏదైతే హత్య అనే ఆరోపిస్తున్నారో వారందరికీ కూడా ఇంత టైం ఇచ్చాము, ఇంత ఇంచుమించుగా పది రోజులు టైం ఇచ్చినా సరే ఎవరు కూడా సరైన ఎవిడెన్స్ తీసుకొని మా దగ్గరికి రాలేదు. పైగా సోషల్ మీడియాలో హత్య అనేది చాలా ఇదిగా చేస్తున్నారు. దీనిపై ఆ చాలా మందికి పదకొండు మంది మీద ఆ కేసులు నమోదు చేసాం, ఒకరిని అరెస్ట్ చేసాం, ఇద్దరికి నోటీసులు కూడా ఇచ్చామని చెప్తున్నారు. ఆ మొత్తం వీటన్నిటిని చూసుకుంటే డెఫినెట్ గా దీనికి పగడాల ప్రవీణ్ అంశానికి ఇప్పటి నుంచి కూడా ఏదైతే ఉదయం పదకొండు గంటలకి ఆ హైదరాబాద్ లో స్టార్ట్ అయినటువంటి పగడాల ప్రవీణ్ రాత్రి ఆ పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకి ఆ ఏదైతే రాజమండ్రికి సమీపంలో కొంతమూరు నయాగర నయారా పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో తనకి తాను ఆ త్రీ బై ఫోర్త్ గ్రావెల్ ఉండడం వల్ల, ఎందుకంటే సిక్స్టీ టు సెవెంటీ స్పీడ్ లో వస్తున్నటువంటి బైక్ ఆ గ్రావెల్ వల్ల ఆ రోడ్ అదుపు అదుపు తప్పి ఆ ప్రమాదానికి గురైనట్లుగా చాలా క్లియర్ గా చెప్పారు. దీనిపై ఇంకా ఎటువంటి ఆ క్వశ్చన్ లేవు, అన్ని కూడా ఆ అన్ని అన్ని రకాలుగా మేము ఇచ్చేసాం, ఆ వెరిఫై చేసాం. ఎఫ్ఎస్ఎల్ లో కూడా, ఎందుకంటే చాలా మంది ఇప్పటి వరకు ఆ మద్యం షాప్ దగ్గర ఉన్న వ్యక్తి ఆ పగడాల ప్రవీణ కాదా అనే అనుమానాలు వ్యక్తం చేశారు. ఎఫ్ఎస్ఎల్ లో చాలా క్లియర్ గా ఆయన ఆ మొత్తం అంతా కూడా విజువల్ లో క్లియర్ గా చూపించారు. ఆ ఫొటోస్ అన్నింటినీ కూడా అన్లాక్ చేసి ఆ ఆయన మాస్క్ తీసుకున్న సందర్భాల్లో కూడా చూ చూసాం. అక్కడ ఏదైతే ఈ రోడ్ యాక్సిడెంట్లు కూడా మూడు సార్లు జరిగింది. అది కూడా మనం చూసుకుంటే ఆ ఏదైతే జగ్గయ్యపేట దగ్గర ఉన్నటువంటి ఆ రోడ్డు యాక్సిడెంట్ ఆ ఏదైతే లారీకి సమీపంలో వచ్చి వెనకాల బస్సు ఆ గుద్దే ప్రమాదాన్ని ఆ బస్సు డ్రైవర్ చాకచక్యంగా తప్పించబట్టి అక్కడే పెను ప్రమాదానికి గురయ్యే వ్యక్తి ఆ మిస్ అయ్యారని చెప్పేసి ఐజీ చెప్పారు. ఈ నేపథ్యంలో అలాగే రెండవ చోట ఇక్కడ మన కేసర టోల్ గేట్ వద్దకు వచ్చేటప్పటికి ఆ ఫుల్ స్పీడ్ లో ఉన్నటువంటి ఆ పగడాల ప్రవీణ్ అక్కడ ఒకసారి అదుపు తప్పి పడిపోవడం, అక్కడ పడిపోయిన తర్వాత హెడ్ లైట్స్ పగిలిపోవడం చాలా క్లియర్ గా తెలుస్తుంది. అక్కడ అంబులెన్స్ సిబ్బంది అలాగే పోలీసు అధికారులు వీళ్ళందరూ కూడా వచ్చి ఆయన్ని హెచ్చరించారు. ఎందుకంటే ఇది మీ పరిస్థితి బాగోలేదు, మీరు ఆగండి అని చెప్పేసి అంటే ఆయన పర్వాలేదు, నేను నెమ్మదిగా వెళ్ళిపోతానని చెప్పేసి ఆయన వాళ్ళందరినీ నివారించి వారించి ఆ ఏదైతే వైద్య సిబ్బంది అక్కడికి వచ్చి పోలీసులు ఆపే లోపే ఆయన ముందుకు ప్రయాణం సాగించారు. ఎందుకంటే తొందరగా వచ్చేయాలనే మోటో ఉండొచ్చు, రాజమండ్రికి తొందరగా చేరుకోవాలి. అలాగే ఆ రాజమండ్రికి బైక్ బైక్ కూడా తీసుకొచ్చి అక్కడ ఒక స్థలం ఒకటి కొంటున్నారు రాజమండ్రిలో. ఆ స్థలం నిమిత్తమే బైక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి, ఆ ఎందుకంటే ఫ్రీక్వెంట్ గా రావాల్సి వస్తుంది, ఇక్కడ లోకల్ గా ఏదైనా పనులు సమాచారం మేరకు ఇవన్నీ కూడా ఆ బైక్ పై చూడొచ్చు అని చెప్పేసి బైక్ తెచ్చుకుంటున్నట్లుగా ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే క్లియర్ గా అక్కడ కూడా ఆ ఏదైతే హైదరాబాద్ లో ప్రయాణించేటప్పుడు కూడా పగడాల ప్రవీణ్కి చెందినటువంటి ఒక స్నేహితుడు ఆ బైక్స్ ఆ వర్క్ షాప్ ఉండగా ఆయన కూడా సూచించినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన చాలా క్లియర్ గా చెప్పారట పగడాల ప్రవీణ్ కి, ఒకవేళ నీకు అక్కడ బైక్ కావాలంటే కనుక ఏదైతే రైల్వేలో బుక్ చేసుకొని అదే ట్రైన్ లో నువ్వు వెళ్తే చాలా ఈజీగా ఉంటది, ఎందుకు అంత రిస్క్ తీసుకుంటున్నావు అని చెప్పేసి ఆ ఆయన సూచించినట్లుగా కూడా ఐజీ చెప్పారు. ఆయన కూడా వెరిఫై చేసేవాడు. ఎందుకంటే ముప్పై రెండు మందిని ప్రత్యక్ష సాక్షులను కూడా ఆయన చాలా క్లియర్ గా విచారించినట్లు, ఏదైతే వెహికల్స్ ఆయనతో పాటు కూడా ఏదైతే మొత్తం జరిగిందో ఆ సంఘటన స్థలం వరకు కూడా మొత్తం అందరూ కూడా మీరు అందరినీ వెరిఫై చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం చాలా క్లియర్ గా చూసుకోవచ్చు. ఏదైతే పగడాల ప్రవీణ్ ముందు నుంచి చెప్తున్నట్లుగా ఏదైతే రాజీవ్ ఇచ్చినటువంటి కథనాలతో ఆ ఏకీభవిస్తూ ఖచ్చితంగా అదే జరిగిందని చెప్పేసి చాలా క్లియర్ గా చెప్తున్నారు. మనం ఆ అక్కడ అయితే ఇంత ఇంతవరకు కూడా ఆ ఏదైతే హత్య అనే అంశాలకి ఎటువంటి ఆధారాలు లేవు, ఎటువంటి ప్రూఫ్స్ లేవు. ఎవరు కూడా మాకు ఆ రకమైన ఆ వాదనలు ఎవరికి వాళ్ళు వాళ్ళు చెబుతున్నారు. కానీ చెప్పిన వాళ్ళందరినీ పిలిచి అడిగితే మా అందరూ అనుకుంటున్నారని మేము చెప్పామని తప్పించి మా దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేవని చెప్పేసి అంటున్నారు. మరి రీపోస్ట్ మార్టం జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటే రీపోస్ట్ మార్టం అనే అంశానికి కూడా సంబంధం లేదంటున్నారు. ఈ విషయాల్లో ఈ విషయాల్లో మొత్తం చూసుకుంటే ఆ పగడాల ప్రవీణ్ మాత్రం ఆ ఖచ్చితంగా ఇది సెల్ఫ్ యాక్సిడెంట్ మాత్రమే అని చెప్పేసి చెప్తున్నారు.
Right Mohan, right Mohan, thank you.